అది ఎప్పుడు ఉండదు అది. కానీ ప్రభుత్వాలు మాత్రం కొద్ది దూరదృష్టి ఆలోచన చేయాలి. సో మటుకు అప్పుడు మన ఇది ఆయన వెళ్ళారు దేనికి, అక్కడ వచ్చి ప్రీమియర్ షో ఏది చేస్తున్నప్పుడు ఆయన ఎలాగుందో చూద్దామని వెళ్ళి వెళ్ళి ఉండొచ్చు. చూశారు, అక్కడేదో స్టాంపింగ్ జరిగింది జరిగింది ఇన్సిడెంట్ జరగడం దురదృష్టమే. అందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు, ఆయన కూడా ఖండించారు, ఆ కుటుంబం అంతా కూడా ఖండించింది, కాదనలేదు. నేనేం వెనకేసుకు రావట్లే, కానీ సందర్భం ఏంటి, జరిగిన పరిస్థితులు ఏంటి అనేది కూడా ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఆలోచించక తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మరి గోదావరి పుష్కరాలు జరిగాయి. గోదావరి పుష్కరాల్లో కూడా ఈ తోపులాటలో, ఈ దొమ్మిలో సుమారు ఇరవై మంది చనిపోయినారు, ఇరవై తొమ్మిది మంది.